జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల వద్ద యూరియా కోసం రైతుల పడిగాపులు. రైతులు ఉదయం ఏడు గంటల నుండి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల వద్ద చెప్పులతో లైన్లు కట్టిన రైతులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి యూరియాను తక్షణమే అందజేయాలని రైతులు డిమాండ్ చేశారు.
అమ్మ మీరు ఏ ఊరు మీది? ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి? మరి ఏమంటారు వాళ్ళు? నాలుగు నుంచి టోకన్లు ఇస్తారా? ఎప్పటి నుంచి ఇస్తారు టోకన్లు? ఇక్కడనే పడుకుర్రా? నైట్ ఇన్నే ఊర్రా? ఓకే ఓకే ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూసినట్లయితే పంట పొలాల్లో పని చేసుకునే రైతులను
గంటల తరబడి
గంటల తరబడి ఆగ్రోస్ యూరియా దుకాణాల వద్ద నిరీక్షణ చేసేటట్లు ప్రభుత్వం నెట్టేసింది.
ఎరువుల దుకాణం.
రాష్ట్రంలో మద్యం దుకాణాల సంఖ్య ఉన్న వాటిని పెంచుతూ గ్రామ పూర్తి సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఒక యూరియా బస్తాకు ఇరవై ఏడు వందల పదిహేను రూపాయలు అయితే ఇరవై నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. రెండు వందల అరవై ఏడు రూపాయలు మాత్రమే రైతు చెల్లించవలసి ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో ఎంపీల సంఖ్య చూసినట్లయితే పదిహేడుకి గాను ఒకటి ఎంఐఎం బోను, ఎనిమిది మంది బీజేపీ వారు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. మీరు కేంద్ర ప్రభుత్వం పైన ఎందుకు ఒత్తిడి చేస్తలేరు అని
తీయలే, తీయ ముందుకు మేము లైన్ వేసినాం.
షాపులు ఏ ముందుగా లైన్ కడతాం.
షాప్ ఏ ముందుకు లైన్ వేసినాం. ఇప్పటిదాకా
మేము లైన్ కట్టినాక రెండు గంటల తర్వాత వాళ్ళు వచ్చారు.
లైన్ కట్టినాం, అయిపోయినాయి అయిపోయినాయి అడిగి.
ఇప్పుడు ఇంతకుముందు ఒక బస్సు వచ్చింది. ఒక బస్తా ఎనిమిది ఎకరాల వరి పెట్టి ఒక బస్తా ఎక్కడ వేసుకోవాలి?
సార్ నాకు రెండు ఎకరాలు ఉంది సార్. మూడు రోజుల క్రితం ఒక బ్యాగ్ వచ్చింది. మళ్ళీ పోతే ఆ బ్యాగ్ ఇచ్చిర్రు, ఆల్రెడీ నీకు ఇచ్చిర్రు కదా, మళ్ళీ ఇయ్యనని షాప్ వాళ్ళు అంటారు, బయటికి నెట్టేసిర్రు. నా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్?
ఇబ్బంది సార్ రైతులకైతే, రైతులకు ఇబ్బంది సార్, రైతులకు ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది సార్. ఈ ఇబ్బంది అనేది చాలా ఘోరంగా ఉన్నది. ఈ గవర్నమెంట్ ఏ తీరు పనితీరు ఏ విధంగా ఉన్నదో కూడా అర్థం కావట్లేదు. యూరియా అన్ని రాష్ట్రాల్లో అన్ని అన్ని విధాలుగా దొరుకుతుంది, మన రాష్ట్రంలో ఎందుకు?
కానీ మొత్తం.
అవసరం లేదా?
అవసరం ఎక్కడైనా అవసరమే.
మరి జీడికాల పెట్టి జీడికాల లింగాన్ని లేదా? మరి దీనివల్ల కొంచెం అవేర్నెస్ తెస్తే కొంత రైతన్న కొంత ఇబ్బంది తగ్గుతుంది కదా.
యూజ్ అది నానే దీని యూరియా బదులు అది వాడుకోండి, నానో యూరియా. దాన్ని కూడా మనం అయితే మనం కొంచెం యూరియా తగ్గించుకోవచ్చు.
దీని గురించి చెప్పండి, చెప్తే కొంచెం బాగుంటుంది.
దానివల్ల కూడా చాలా ఉపయోగం ఉంది మనకు. ఫస్ట్ ఒక బాటిల్ వాడండి చూడు చూడండి, మనకు అర్థమవుతుంది రిజల్ట్. యూరియాకి దీనికి చాలా అర్థమవుతుంది మనకి.
మేడం నిన్న మూడు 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 ఎకరాలకు అదే కలిపేసిన, అది ఎట్లా వస్తుందో చూస్తా.
ఆ, అది చూడ ఆ చూడండి ఫస్ట్ మీరు ఒక బాటిలే వాడండి, ఎక్కువ కూడా వద్దు.
ఇవి అలా ఊరే ఇస్తారు కదా, మూడు ఎకరాలకు నేను వేసిన. స్ప్రే స్ప్రే కాదు, చల్లమని చెప్పిండు, కలిపి చల్లినా అది ఎట్లా వస్తుందో చూస్తా, లేకపోతే మీ దగ్గరకు వస్తా.
ఆ, ఆ, ఓకే ఓకే.
ఓకేనా? మళ్ళీ కాకపోతే ఇంకా చల్లంటే చల్లుతా కదా తప్ప మళ్ళీ వేరే ఊరే దగ్గరికి రాను ఇక, అంతేనా?
ఆ.
చల్లిన ఇస్తే రైతు బంధు వస్తలేదు మరి అది.
లేదు లేదు.